హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. So ఈరోజు వచ్చేసి మనకు మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చానండి. డబ్బుని మనం ఆదా చేసుకోలేకపోతున్నారు. సో అలా ఆదా చేసుకోవడానికి కొన్ని మంచి ఒక 10 టిప్స్ అయితే ఉన్నాయండి. సో ఆ 10 టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మన ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు జాబ్స్కి అయితే వెళ్తూ ఉంటారండి. సో వాళ్ళు ఇద్దరు వెళ్తున్నా కానీ మనకి అమౌంట్ అనేది సరిపోతలేదు, ఇద్దరు కష్టపడుతున్నా కానీ మనం కొంచెం కూడా అమౌంట్ సేవ్ చేయలేకపోతున్నారు అని చాలామంది బాధపడుతూ ఉంటారండి. సో వాళ్ళ కోసమే ఒక మంచి టిప్ అయితే ఉందండి. సో మీరు ఆ టిప్ని ఫాలో అవుతే మీరు మంచిగా మనీ అనేది సేవ్ చేస్తారు. అలాగే మీరు ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా మనీ సేవింగ్స్ వీడియోస్ ఏమైనా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే మీకు తప్పకుండా పోస్ట్ చేస్తానండి. అలాగే మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ అన్నీ మంచి మంచి రాబోతున్నాయండి. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఎప్పుడైతే మనం మ్యాటర్లోకి వెళ్దామండి. సో రోజు మనము ఒక మంచి విషయాల గురించి మాట్లాడుకుంటూనే ఉన్నామండి, మనీ సేవింగ్స్ గురించి. సో అలాగే ఈరోజు కూడా మాట్లాడుకుంటామండి. డబ్బును ఆదా చేసుకోలేకపోతున్నాము అనేసి చాలామంది బాధపడుతున్నారండి. సో వాళ్ళ కోసం మెయిన్గా ఒక 10 రూల్స్ అయితే ఉన్నాయండి. సో ఆ 10 రూల్స్ని మనం రెగ్యులర్గా ప్రతి నెల పాటిస్తే మనం ఎంతో కొంత అమౌంట్ని అయితే ఖచ్చితంగా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాను. సో మరి ఆ 10 రూల్స్ ఏంటి అనేది చెప్తానండి. ఈ రోజుల్లో మనము డబ్బుల్ని ఆదా చేసుకోవడం చాలా ముఖ్యమండి. అప్పుడే భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా వాటిని మనం అధిగమించవచ్చు. ఖచ్చితంగా ఎంతో కొంత మనం అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే మనకి ఎక్కువ జీతం ఉన్న వాళ్ళు ఎంతైనా సేవ్ చేయగలుగుతారు. కానీ తక్కువ జీతం ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఖర్చులు ఎక్కువైపోవడం వల్ల వాళ్ళ అమౌంట్ అనేది సరిగ్గా సేవ్ చేసుకోలేకపోతుంటారు. సో వాళ్ళది కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుందండి. ఇంకొకటి విషయం ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి చాలా తక్కువ ఆదాయం వస్తుందని మనకి బాగా తెలుసండి. సో మనము తక్కువ జీతంతో ఎక్కువ ఖర్చులు ఉండేవారు అంటే 10,000 వచ్చిందనుకోండి, వాళ్ళకి ఖర్చులు ఎక్కువ ఉంటాయి, ఆదాయం మించిన ఖర్చులు అయిపోతూ ఉంటాయి. సో వాటిని మనం ఎలా తక్కువ చేసుకుంటే వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఆ ఆదాయాన్ని మనం పాటించాలంటే కంపల్సరిగా కొన్ని రూల్స్ అయితే మనం పెట్టుకోవాలండి. ఆ రూల్స్ కూడా ఇప్పుడు చెప్తాను. ముందుగా వచ్చేసి మన ఫస్ట్ రూల్ అండి, మనకి ఎంత అమౌంట్ వచ్చినా సరే ఫస్ట్గా మనం ఒక బడ్జెట్ అయితే పెట్టుకోవాలండి. సో ఆ బడ్జెట్ ప్రకారమే మనం ప్రతి నెల వెళ్ళాలి. ఆ బడ్జెట్ని మనం ఫాలో అవ్వాలండి. ఒక రోజు రాసి, ఒక నెల రాసి మరుసటి రోజు అయితే మనం పక్కన పెట్టకూడదు. అది ఈ 10 రూల్స్ అన్నిటికీ కూడా వర్తిస్తుందండి. సో ముందుగా వచ్చేసి మనం ఒక బడ్జెట్ అనుకున్నాం కదండి, ఫస్ట్ పాయింట్ దాంట్లోది మీరు సేవింగ్ చేసుకోవాలంటే ప్రతి నెలలో మీ బడ్జెట్ ఎంత అవసరము అంటే ఈ నెలలో నాకు ఎంత బడ్జెట్ ఏమి అవసరం ఉందో అనేసి ఖచ్చితంగా మనం లెక్కలైతే కంపల్సరీ వేసుకోవాలండి. అప్పుడే మనకి అవసరాలకు మాత్రమే డబ్బుల్ని ఖర్చు చేసుకోవాలి ఉంటుంది. ఈ నెలలో నాకు ఈ అవసరం ఉంది, ఈ బడ్జెట్ వేసుకొని ఫస్ట్ మనము అవైతే క్లియర్ చేసుకోవాలి. దాని తర్వాత మనకి కోరికలు విలాసాలు కోసమైతే డబ్బులనైతే అస్సలు మనం ఖర్చు చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు మనం డబ్బుని పొదుపు చేస్తున్నాం కాబట్టి పొదుపు చేయడానికి మనకి విలాసాల గురించి కోరికల గురించి అయితే పక్కన పెడితేనే మనం ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేస్తాము. నెలకు ఇంత బడ్జెట్ కంటే ఎక్కువ చేద్దామని ముందుగా ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రతి నెల ఒక 500 1000 అనేసి మనం ఫిక్స్డ్గా మైండ్లో రన్నింగ్ అవ్వాలండి. అప్పుడే మనం అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటాము. కాబట్టి దానికి అనుకూలంగానే మనం ఆర్థికంగా స్థిరంగా ఉంటాము. ఇది అవసరాలను కల్పిస్తే దాని వైపే మనం అస్సలు చూడొద్దండి. అంటే మనకి ఇది అవసరం అనుకుంటేనే కొనండి, ఇది మనకి అనవసరం అనుకుంటే దాని వైపు అస్సలు చూడొద్దండి. ఉదాహరణకి మనం వస్తువులు తీసుకుంటాము, ఎలక్ట్రికల్ వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు, అలాగే కూల్ డ్రింక్స్ కూడా మనకి అవసరం లేకున్నా కానీ పదే పదే కూల్ డ్రింక్స్ కూడా తాగుతూ ఉంటారు. సో ఎందుకు ఇంట్లోనే చక్కగా చల్లనీళ్ళు తాగండి. ఈ మన కూల్ డ్రింక్స్ తాగడం వల్ల కూడా గ్యాస్ ట్రబుల్ వస్తుంది. సో అవన్నీ కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. ఒక 20 రూపాయలు ఒక కూల్ డ్రింక్స్కి అయితే మనం అట్లీస్ట్ ఒక 20 రూపీస్ అయినా సేవ్ చేసినట్లు అవుతుంది. అలా మనం ప్రతి ఒక్క దానికి బడ్జెట్ అనేది వేసుకోవాలి. అలాగే ప్రతి ఒక్క రూపాయిని మనం పరిశీలించాలండి. అంటే ఒక్క రూపాయి దేనికి పెడుతున్నాము, ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ వెళ్తుంది అనేది ప్రతి ఒక్క రూపాయిని కూడా మనం పాయింట్అవుట్ చేసుకొని రాసుకోవాలి. అప్పుడే మనకి బాగా అర్థమవుతుంది. మీరు ఖర్చు చేసే ఒక్క రూపాయి కూడా దాన్ని బట్టి ఎప్పటికప్పుడు మనం ఒక బుక్లో అయితే రాసుకోవాలండి. అప్పుడే మనం దాన్ని ముందు ముందు చూసుకోవాలి, ఎంత ఖర్చు చేసాము ఏంటి అనేది దానికి మనం ఫాలో అవ్వాలి. ఇంకొక విషయం ఏమిటంటే మనం నెల నెల తెచ్చే గ్రాసరీసు, గ్యాసు, కాఫీలు, రెస్టారెంట్లకి, అలాగే కూల్ డ్రింక్స్కి ఇవి కూడా మనం చాలా వరకు ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. ఎందుకంటే మనకు రెస్టారెంట్లో వెళ్తే మనకు అధిక బడ్జెట్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో మనం అక్కడ 500 అవుతుంది అని వెళ్తాము, కానీ మనం అక్కడ పోయేసరికి 1000, 1500 పైగానే ఎక్కువ అయిపోతుంది. కాబట్టి అట్లా మనం రెస్టారెంట్స్కి వెళ్ళకుండానే ఇంట్లోనే మనం చక్కగా తెచ్చుకొని మనకు నచ్చిన వంటలన్నీ చేసుకొని హాయిగా తినచ్చండి. అది మనకు కొంచెం అమౌంట్ కూడా సేవ్ అవుతుంది. అలాగే మనకి కూరగాయలకు సంబంధించింది కూడా అండి, మనం ఎప్పుడైనా కూరగాయలు రైతు బజార్లో వెళ్ళి తీసుకుంటే కూడా మనకి చాలా అమౌంట్ అయితే సేవ్ అవుతుందండి.
నెక్స్ట్ వచ్చి ఫుడ్ ఖర్చు. సో మనకు ఫుడ్ ఖర్చు అనేది చాలా తగ్గించుకోవాలండి. ఆహారంపై మన ఖర్చు తగ్గించుకోవాలి. చాలా వరకు చాలా ఆహారం మనం వేస్ట్ చేయకుండా చూసుకోవాలి. రెస్టారెంట్, హోటల్కి వెళ్ళి మనం వేలు వేలు ఖర్చు చేసే బదులు మనము ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు అన్నమాట. మనకి ఇంకొక ఏంటంటే మనకు ఏ సీజన్లో ఏవి తక్కువ ధరలు దొరుకుతాయో వాటిని తీసుకోవాలండి. ఇప్పుడు పలానా సీజన్లో టమాటాలు, కూరగాయలు కానీ ఏమన్నా మనకి తక్కువ ఐటమ్స్ దొరుకుతాయి. ఇప్పుడు చలికాలంలో ఫ్రిడ్జ్లు కానీ కూలర్లు కానీ తక్కువ దొరుకుతాయి. సో అలా మనకి సీజన్స్ని బట్టి వస్తువులు కానీ కూరగాయలు కానీ ఏవైనా ఆఖరికి బట్టలైనా సరే మనం తీసుకోవచ్చండి. ఇంకొకటి మనం తెలివిగా షాపింగ్ చేయాలండి. సో మనం అతిగా ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటాము. సో అవి అతిగా తగ్గించేసి మనం తెలివిగా ఎలా షాపింగ్ చేయాలి అనేది చెప్తాను. చాలా వస్తువులు అయితే మనం ఇప్పుడు ఆన్లైన్లోనే కొంటామండి. ఏంటంటే మనకి ఆఫర్లు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ మనకి తక్కువ వస్తున్నాయి అనేది మనం చూసుకొని వస్తువులను అయితే కొనుక్కోవాలండి. ఎక్కువ రేట్లు పెట్టేసి మనం కొనుక్కోకూడదు. అలాగే మనకి రీటైల్లో కంటే మనం హోల్సేల్లో కూడా తీసుకుంటే మనకి చాలా తక్కువ అమౌంట్ అయితే వస్తుందండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఒకే షాప్లో తీసుకుంటే కూడా మనకి ఎంతో కొంత అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. అలాగే ఎలక్ట్రికల్ బిల్స్ కూడా మనం తక్కువ చేసుకోవాలండి. అంటే కరెంటు బిల్లులు మనం ఎలా తక్కువ చేసుకోగలుగుతాము? మనం ఇంట్లో ఉంటే మనం బిల్స్ మనం కరెంటు వేసుకోండి, పక్కన ఉన్నామనుకోండి ఆఫ్ చేయండి. అది కూడా వోల్టేజ్ తక్కువ ఉన్న బల్బుల్ని యూస్ చేస్తే మనకి కరెంటు బిల్ అనేది ఎక్కువ రాదండి. ఇప్పుడు మనకి ఎండాకాలం రాబోతుంది కాబట్టి మనకి కరెంటు బిల్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. మన ఫ్యాన్లు, లైట్లు అన్నీ వేసుకుంటాం. మనం ఇంట్లో ఉన్నంత వరకు వేసుకోండి, బయటికి వెళ్ళిన వెంటనే వాటిని ఆఫ్ చేయండి. అలా ఆఫ్ చేయడం వల్ల కూడా మనకి కరెంటు ఆదా అవుతుంది, అలాగే డబ్బుల్ని కూడా మనం సేవ్ చేస్తున్నట్లు అవుతుంది. ఇంకా ఇప్పుడు చెప్పిన పాయింట్లలో కంటే అన్నిటికంటే చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఏ అప్పులు ముందు తీర్చాలో నిర్ణయించుకోవాలండి. మనకి ఎటువంటి అప్పులు ఉన్నా ఫస్ట్ మనకి ఏ అప్పు ఇంపార్టెంటు దాన్ని ముందుగా మనం తీర్చుకునే ప్రయత్నం అయితే చేయాలండి. అప్పు ఏంటంటే ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు తీసుకున్నాను, దానికి వడ్డీ ఎక్కువ పడుతుంది. సో వడ్డీ ఎక్కువ పడేది మనం ముందుగా తీర్చుకుంటే మనకి అసలు తగ్గుతుంది, అలాగే వడ్డీ కూడా తగ్గుతుందండి. మనం ముందుగా ప్లాన్ వేసుకోవాలి. ఒక 4-5 అప్పులు ఉన్నాయి, ఈ 4-5 అప్పుల్లో మనం ఏ అప్పు ముందుగా తీర్చుకోవాలి, అలాగే మనకి ఏది ఎక్కువ వడ్డీ పడుతుంది అనేది ముందుగా ఆలోచించుకొని మనం తీసుకుంటే చాలా మంచిదండి. ఇంకొకటి వచ్చేసి ప్రయాణం ఖర్చులండి. మనం ప్రతిసారి పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ఉరుగులు పరుగులు అన్నట్టు ప్రయాణం చేస్తూనే ఉంటామండి. చాలా మటుకు ఆ ప్రయాణం కూడా మనము డబ్బులు సంపాదించడం కోసమే రాత్రింబగలు కష్టపడి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఆ ఊర్లు ఈ ఊర్లు వెళ్తూ ఉంటారండి. సో వాళ్ళు కూడా కొంచెం చూసుకొని ఖర్చులను తగ్గించుకోవాలి. అంటే చాలామంది అర్జెంటు పని లేకున్నా కానీ క్యాబ్స్ బుక్ చేయడము, ఆటోలు బుక్ చేసుకోవడము ఇలా వెళ్తూ ఉంటారు. అలా చేయకుండా మనకి పని కొంచెం నెమ్మదిగా అయినా సరే మన బస్సులలో వెళ్తే మనకి అమౌంట్ అనేది సేవ్ అవుతుందండి.
సో ఆటోలు మెయిన్ క్యాబ్స్ అయితే చాలా వరకు తగ్గించండి. ఇంకొకటి, మనకి ఎమర్జెన్సీ అనుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్న క్యాబ్స్లలో వెళ్ళండి. అంటే మనకి అది అవసరం, ఇంపార్టెంట్ అంటే వెళ్ళండి. అంతేకాని అనవసరంగా ప్రతిసారి క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ ఉన్నాయనేసి వాడుకుంటే మనకి అమౌంట్ అనేది ఎక్కువైపోతుంది. ఇలా మనం చేసుకోకుండా బస్సులలో ప్రయత్నించవచ్చు. తక్కువ ఖర్చు ఏదైతే దాన్ని మాత్రమే ఎంచుకోండి. మనకి అత్యవసరం అయితేనే మనం క్యాబ్స్ కానీ వేరైనా ప్రయాణాలు చేసుకోవచ్చు. అలాగే మన సొంత పనిని మనమే చేసుకోవాలండి. సో మన సొంత పనులకు కూడా వేరే వాళ్ళకి పురమాయిస్తుంటాము. సో అలా పురమాయించడం వల్ల ఎంతో కొంత డబ్బు అనేది ఖర్చు అవుతుంది. అలాగే అలా కాకుండా మన పనులు మనమే చేసుకొని మన సొంత బిజినెస్ చేసుకుంటే మనకి మంచి అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. అలాగే మనం ఇప్పటి వరకు సేవ్ చేస్తున్న అమౌంట్స్ అన్నీ మనము ఒక సేవింగ్స్ కింద పెట్టుకోవాలండి. సో అది కూడా మనము కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలలో మనం అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటే మనకి ఫ్యూచర్లో మంచి అమౌంట్ అనేది వస్తుంది. అప్పుడే మనకి ఎటువంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా ఈజీగా ఉండొచ్చండి. సో ఈ 10 టిప్స్ అయితే మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు ఎంత లేదన్నా ఎంతో కొంత అమౌంట్ అయితే సేవ్ చేస్తారండి. ఇది ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేస్తున్న వాళ్ళకి, అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా వర్తిస్తుందండి. ఒకసారి మొత్తం చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇలా మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను. అలాగే ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుద్దామండి. Thank you so much friends.